JLB NEWSకు స్వాగతం. వాకాడు మండలం వాకాడు సచివాలయం ఒకటిలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం వాకాడు సచివాలయంలో ఉచిత క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు. స్విమ్స్ హాస్పిటల్ డాక్టర్ అనిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ వారు ఇరవై నాలుగు మంది సిబ్బందితో ముప్పై రెండు వేల ఎనిమిది వందల మందికి పరీక్షలు నిర్వహించారు. అలాగే ఈ మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ ద్వారా ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ నాలుగు వందల యాభై గ్రామాల్లో నిర్వహించారు. అదేవిధంగా పలు రకాల క్యాన్సర్లను పరీక్షించి టెస్టింగ్లను ల్యాబ్కు పంపించారు. రిపోర్ట్లు వచ్చిన అనంతరం ఎవరికి ఎలా ఉంటుందని తెలుపుతామని తెలిపారు. ఈ మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచిత క్యాన్సర్ కార్యక్రమం చాలా బాగుందని ప్రజలు ప్రశంసించారు.
మీ భర్త పేరు ఏంటమ్మా?